వాతావరణ శాఖ ప్రస్తుతం Telanganaకు Red Alert జారీ చేసింది. ఈ రోజు రేపు తెలంగాణలో అతి భారీ వర్షాలు పడతాయని తెలుస్తోంది. భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి. నల్గొండ, నాగర్ కర్నూల్, వనపర్తి, గద్వాల్, నారాయణపేట జిల్లాలో అతి భారీ వర్షాలు పరుస్తాయి. రైట్, TV9 screen పై మీకు చూపిస్తున్నాం. ఇప్పటి వరకు ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి, కంటిన్యూస్ గా కురుస్తున్నాయి అని అనుకున్నాం. కానీ ప్రస్తుతం వాతావరణ శాఖ Telanganaకు కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేసింది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ ప్రాంతాలన్నీ కూడా అంటే భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్ అండ్ నారాయణపేట, మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా అతి భారీ వర్షాలు పడతాయి. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఒకవేళ బయటకు వెళ్ళాలి అన్న ప్లాన్ లేవన్నా ఉన్నా ఒక రోజు రెండు రోజులు వాయిదా వేసుకోవడం మంచిది. Because భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులే రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఎలా పడుతున్నాయని దానికి సంబంధించి అప్డేట్ మీరు చూపిస్తున్నాం. సో ఎస్, మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్షాలు పడుతున్నాయి, విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. కానీ ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ కాదు. ఒక్కసారి మీకోసం ఇదంతా చూస్తే భూపాలపల్లి నుంచి మొదలు పెడితే నారాయణపేట వరకు కూడా మొత్తం మనకి రెడ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. అంటే అతి భారీ వర్షాలు పడతాయి. అంటే జనరల్గా మనకి అతి భారీ వర్షం అంటే 20 సెంటీమీటర్ల వరకు వర్షపాతం ఒకవేళ నమోదైతే దాన్ని మనం రెడ్ అలర్ట్ కింద మనం అంచనా వేస్తూ ఉంటాం. సో అందుకనే వాతావరణ శాఖ అధికారులు దాదాపు ఏ ప్రాంతాల్లో ఎక్కువ శాతం వర్షపాతం నమోదవుతుందో అంచనా వేసి సో ప్రజలకు ముందుగానే అలర్ట్ జారీ చేస్తున్నారు. సో మీరు కూడా TV9 screen పై చూడొచ్చు. భూపాలపల్లి వాళ్ళైనా అక్కడి నుంచి ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. సో దానికి సంబంధించి మీకు వార్తలు చూపిస్తున్నాం. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవచ్చు, కొన్ని ప్రాంతాల్లో మొత్తం బయటకు రావడానికి వీలు లేకుండా రోడ్లన్నీ కూడా జలమయమైపోవచ్చు. అందుకనే చాలా జాగ్రత్తగా అప్రమత్తతతో ఉండాలి. కాబట్టి ప్రజలందరికీ కూడా వర్ష సూచనకు సంబంధించి తాజా అప్డేట్ మీకు చూపిస్తున్నాం.
సో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఎలా ఉండబోతోందో మా ప్రణీత వివరాలు అందిస్తారు.
తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రజెంట్ ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఉంది, అట్లాగే హైదరాబాద్లో ఉన్నటువంటి వాతావరణ కండిషన్స్ గురించి మనతో మాట్లాడేందుకు వాతావరణ శాఖ అధికారి నాగరత్నం గారు మనతో ఉన్నారు. ఎట్లా ఉంది మేడం ఈరోజు వెదర్ కండిషన్స్?
ఈరోజు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం ఈరోజు ఉదయం వాయుగుండంగా బలపడటం జరిగింది. దాని యొక్క లొకేషన్ 17.5 డిగ్రీస్ నార్త్ లాటిట్యూడ్ మరియు 84.5 డిగ్రీస్ లాంగిట్యూడ్ వద్ద కేంద్రీకృతమై ఉంది. సుమారు పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకొని ఉన్నటువంటి వాయు బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. అయితే ఇది పశ్చిమ వాయు దిశగా కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీని ప్రభావం వల్ల తెలంగాణలో ఈరోజు రేపు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత 3 రోజుల వరకు కూడా మోడరేట్ రెయిన్స్ అవి ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా కూడా ఈశాన్య జిల్లాల్లోని భారీ అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు, రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి ప్రాంతాల్లో రెడ్ అలర్ట్స్ జారీ చేయగా, ఉమ్మడి జిల్లాలైనటువంటి ఆదిలాబాద్, నిజామాబాద్ ఆ పరిసర జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ భారీ అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అట్లాగే చూసుకున్నట్లయితే దక్షిణ జిల్లాల్లో కూడా, అలాగే పశ్చిమ జిల్లాలైనటువంటి మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్ష సూచనలు జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని మోస్తా నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది.
హైదరాబాద్లో ఎంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది మేడం?
హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఈరోజు మోస్తారు వర్షాలు 6 నుంచి 7 సెంటీమీటర్ల వరకు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. రేపు ఉదయం కూడా మనకు ఈ కొంచెం కుండపోత వర్షం అది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు రాడార్లో ఎక్కడెక్కడ పడుతుంది మేడం వర్షం?
ప్రస్తుతం చూసుకున్నట్లయితే రాడార్లోని సౌత్ డిస్ట్రిక్ట్స్లోని సూర్యాపేట్, ఖమ్మం, నల్లగొండ, అట్లాగే ఈ మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు, వనపర్తి, ఇక్కడ చూసుకుంటే కరీంనగర్, పెద్దపల్లి, నిజామాబాద్, కామారెడ్డిలోనే నమోదవుతున్నాయి.
ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లా ఉంది మేడం?
హైదరాబాద్లో ప్రస్తుతానికి మోస్తారు వర్షాలు ముసురుగా ఉంది.
అంటే ఎక్కువగా ఏ ప్రాంతం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది?
హైదరాబాద్ మొత్తం కూడా మనకి దీని యొక్క ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి సిస్టమ్ అనేది ఇక్కడ ఉంది. కొన్ని గంటల్లో ఇది మనకు ఎదురొచ్చే అవకాశం ఉన్నందున ఈ ప్రాంతం ఇలా మూవ్ అయ్యేటప్పుడు ఈ టిల్టింగ్ వల్ల మనకి ఈ ప్రాంతంలో వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్కి ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయం కానీ భారీ వర్షం వచ్చే ఛాన్స్ ఉంది.
మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. విడుదల రంగాతో వాతావరణ శాఖ కేంద్రం నుండి ప్రణీత, TV9.